అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇటీవల బీఆర్ న్యూస్ ఛానల్ వారు మన ముమ్మిడివరం శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయినటువంటి దాట్ల సుబ్బరాజు గారిపై ఒక సత్యదూరమైనటువంటి కథనాన్ని ప్రచారం చేశారు. దీన్ని తెలుగుదేశం పార్టీ పూర్తిగా నిర్ద్వంద్వంగా ఖండిస్తుంది. దయచేసి సదరు ఛానల్ వారు పూర్తిగా తెలుసుకొని, అవగాహన చేసుకుని ఇటువంటి వార్తల్ని ప్రచారం చేసే ముందు ఆలోచించుకోవాలని, నిర్ణయించుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. బుచ్చిబాబు గారు గత ఐదేళ్లు ఎమ్మెల్యేగా చేసినప్పుడు లేదా ఇప్పుడు ఈ పది నెలల కాలంలో ఆయన ధ్యేయం, ఆయన ఆశయం ఒకటే. స్వర్గీయ బాలయోగి గారి అడుగుజాడల్లో అభివృద్ధి అనే కాన్సెప్ట్ తోటి ఆయన నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే తపన తప్ప ఆ ఛానల్ వారు ప్రచారం చేసిన కోణం బుచ్చిబాబు గారిలో ఏ కోశాన లేదు, అణుమాత్రం కూడా లేదు. దయచేసి ఇటువంటి కథనాలకి ఇక్కడితో పుల్ స్టాప్ పెట్టాలని సవినయంగా సదరు ఛానల్ వారిని కోరుతూ ఈ వార్తను పూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.